Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం సోషియాలజీలో కుటుంబం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. సామాజిక శాస్త్రం కుటుంబం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, కింది వాటిలో అత్యంత ప్రధానమైన సామాజిక సంస్థ ఏది? చూడండి, అత్యధిక ప్రాధాన్యమైన ప్రధానమైన సామాజిక సంస్థ కుటుంబమా, వివాహమా, విద్యన, మతమా? ఏది అత్యంత ప్రధానమైన సామాజిక సంస్థ అన్నాడు. ఆన్సర్ కుటుంబం. నెక్స్ట్, ఉమ్మడి కుటుంబం నశించిపోతుందనడం సరైంది కాదు అని పేర్కొన్నవారు ఎవరు? చూడండి, ఉమ్మడి కుటుంబం ఉమ్మడి కుటుంబం నశించిపోతుందనడం సరైంది కాదు అని పేర్కొంది వారు ఎవరు? మెనారియానా, మదన, కపాడియానా, రామ్ హౌజానా? ఎవరు అన్నారు ఈ విధంగా? ఆన్సర్ కపాడియా. నెక్స్ట్, ఫ్యామిలీ అనే పదం రోమన్ పదమైన ఫెమలస్ నుంచి ఆవిర్భవించింది. ఫెమలస్ అనే పదానికి అర్థం ఏంటి? చూడండి, ఫ్యామిలీ అనే పదం రోమన్ పదమైన ఫెమలస్ నుంచి ఆవిర్భవించింది. అసలు ఇంతకీ ఫెమలస్ అనగా అర్థం తెలపండి అన్నాడు. ఇక్కడ అర్థం ఏంటి? ఫెమలస్ అనగా సేవకుడు అని అర్థం. Next, the origin of family, private property and the state గ్రంథ రచయిత ఎవరు? చూడండి, the origin of family, private property and the state గ్రంథ రచయిత ఎవరు? ఇక్కడ చూద్దాం. ఆన్సర్ ఒకసారి చూస్తే ఫ్రెడరిక్ ఎంగెల్స్. నెక్స్ట్, ఉమ్మడి కుటుంబానికి మరో పేరేంటి? చూడండి, ఉమ్మడి కుటుంబానికి మరో పేరు తెలపండి. బంధిత కుటుంబమా, పెద్ద కుటుంబమా, సాంప్రదాయక కుటుంబమా, అవిభాజ్య కుటుంబమా? ఉమ్మడి కుటుంబానికి మరో పేరు ఏంటి? ఆన్సర్ పెద్ద కుటుంబం. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's, like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. నెక్స్ట్ క్వశ్చన్, కుటుంబ చక్రం దేన్ని సూచిస్తుంది? చూడండి, కుటుంబ చక్రం దేన్ని సూచిస్తుంది? వధూవరుల వివాహం మొదలుకొని వారి మరణాల వరకు జరిగే వివిధ సంఘటనల, మొదటి చివరి బిడ్డల జననం, వివాహాల, సంతాన పోషణ మరియు వృద్ధాప్య దశ వృద్ధాప్య దశ వేటిని కుటుంబ చక్రం చూపిస్తుంది? ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నిటిని చూపిస్తుంది. నెక్స్ట్, కింది వాటిలో కుటుంబం విశిష్ట లక్షణం కానిది ఎల్ని? చూడండి, కుటుంబం యొక్క విశిష్ట లక్షణం కాని దాన్ని తెలపండి అని అన్నాడు. ఆన్సర్ ఇందులో పరస్పర సంబంధాలు ఉండవు. నెక్స్ట్, భారతదేశంలో కుటుంబాలు ఏ వంశానుక్రమంపై ఆధారపడి ఉన్నాయి? చూడండి, భారతదేశంలో కుటుంబాలు ఏ వంశానుక్రమంపై ఆధారపడి ఉన్నాయి? మాతృవంశమా, పితృవంశమా, ద్వివంశమా, ఏకవంశమా? ఏ వంశంపై? ఆన్సర్ పితృవంశానుక్రమం. నెక్స్ట్, కింగ్స్లే డేవిస్ అభిప్రాయం ప్రకారం, చూడండి ఇక్కడ కింగ్స్లే డేవిస్ అభిప్రాయం ప్రకారం కుటుంబం మౌలిక ప్రాకార్యాలు ఇవి. కుటుంబం మౌలిక ప్రాకార్యాలను గుర్తించండి. ఆన్సర్ లైంగిక ఆర్థిక అవసరాలు తీర్చడం, పునరుత్పత్తి, సాంఘీకరణ, అభిమానం, ఆహ్లాద, మతపరమైన అవసరాలు తీర్చడం. నెక్స్ట్, మెకైవర్ అభిప్రాయం ప్రకారం కుటుంబ మౌలిక లక్షణాలు ఏవి? చూడండి, మెకైవర్ అభిప్రాయం ప్రకారం కుటుంబ మౌలిక లక్షణాలను గుర్తించండి అన్నాడు. ఆన్సర్ విశ్వజనీనత, ఉద్వేగాత్మక ఆధారం, బాధ్యతలను గుర్తించడం. నెక్స్ట్, కింది ఏ సంస్థలో జన్మించిన పిల్లలకే చట్టబద్ధమైన అంతస్తు ఉంటుంది? చూడండి, ఏ సంస్థలో జన్మించిన పిల్లలకే చట్టబద్ధమైన అంతస్తు ఉంటుంది? ఆన్సర్ కుటుంబం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ప్రమాణం ఆధారంగా, చూడండి, ఏ ప్రమాణం ఆధారంగా మాతృస్వామిక పితృస్వామిక కుటుంబాలుగా వర్గీకరిస్తారు? కుటుంబాన్ని మాతృస్వామిక పితృస్వామిక కుటుంబాలుగా ఏ ప్రమాణం ఆధారంగా వర్గీకరిస్తారు అన్నాడు. ఆన్సర్ అధికారం. నెక్స్ట్, స్త్రీ కుటుంబ అధికారినిగా, చూడండి, స్త్రీ కుటుంబ అధికారినిగా వ్యవహరించే కుటుంబాన్ని ఏమని పిలుస్తారు? స్త్రీ కుటుంబ అధికారినిగా వ్యవహరించే కుటుంబాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ మాతృస్వామిక కుటుంబం. నెక్స్ట్, కింది వాటిలో దేని ఆధారంగా కుటుంబాలను పతి స్థానిక, మాతుల స్థానిక, మాతృస్థానిక కుటుంబాలుగా వర్గీకరిస్తారు? చూడండి, కింది వాటిలో దేని ఆధారంగా కుటుంబాలను పతి స్థానిక, మాతుల స్థానిక, మాతృస్థానిక కుటుంబాలుగా వర్గీకరిస్తారు? ఆన్సర్ నివాస ప్రమాణం. నెక్స్ట్, కుటుంబం ఏ రకమైన సమూహం? చూడండి, కుటుంబం ఏ రకమైన సమూహం కిందికి వస్తుంది? ఆన్సర్ ప్రాథమిక సమూహం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. Next, కుటుంబ ప్రాకార్యాలను చూడండి, ఇక్కడ క్వశ్చన్, కుటుంబ ప్రాకార్యాలను ఆవశ్యక, అనావశ్యక ప్రాకార్యాలు అనే రెండు వర్గా వర్గాలుగా చూడండి, రెండు రకాలుగా వర్గీకరించింది వారెవరు? కుటుంబ ప్రాకార్యాలను ఆవశ్యక, అనావశ్యక ప్రాకార్యాలు అనే రెండు రకాలుగా వర్గీకరించింది ఎవరు ఇక్కడ? ఆన్సర్ మెకైవర్. నెక్స్ట్, కుటుంబాన్ని సమిష్టి నివాసం, ఆర్థిక సహకారం, ప్రత్యుత్పత్తి అనే లక్షణాలున్న సామాజిక సమూహంగా వర్ణించినవారు. కుటుంబాన్ని సమిష్టి నివాసం, ఆర్థిక సహకారం, ప్రత్యుత్పత్తి అనే లక్షణాలున్న సామాజిక సమూహంగా ఎవరు వర్ణించారు? ఆన్సర్ మెకైవర్. నెక్స్ట్, మాతృవంశీయ కుటుంబాలు ఏ సమాజంలో కనిపిస్తాయి? చూడండి, ఇక్కడ మాతృవంశీయ కుటుంబాలు ఏ సమాజంలో కనిపిస్తాయి?
ఆన్సర్ కాశీలు. నెక్స్ట్, కుటుంబాల వర్గీకరణకు ప్రమాణం కాని అంశం ఏది? ఇక్కడ కుటుంబాల వర్గీకరణకు ప్రమాణం కాని అంశాన్ని గుర్తించండి అన్నాడు ఇక్కడ. ఆన్సర్ మతం. నెక్స్ట్, వివాహం కుటుంబ వ్యవహారాలకు సంబంధించిన వివాదాలను పరిష్కరించడానికి కుటుంబ న్యాయస్థానాల చట్టాన్ని ఆమోదించిన సంవత్సరం ఏది? చూడండి, ఇక్కడ వివాహం కుటుంబ వ్యవహారాలకు సంబంధించిన వివాదాలను పరిష్కరించడానికి కుటుంబ న్యాయస్థానాల చట్టాన్ని ఆమోదించిన సంవత్సరం తెలపండి. ఆన్సర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. నెక్స్ట్, కింది వాటిలో సరైన జతను గుర్తించండి. చూడండి, ఇక్కడ ఇక్కడ నాలుగు ఇచ్చాడు, వన్ టూ త్రీ ఫోర్ ఇచ్చాడు. ఇక్కడ సరైన జతను అడిగాడు. ఇక్కడ సరైన జతలను గుర్తించమన్నాడు. వివాహం సమూహం, కుటుంబం సంస్థ, గోత్రం జాత సాజాత్యం, తెగ సముదాయం. వీటిలో ఏవి సరైనవన్నాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ రెండు మూడు నాలుగు అనేవి సరైన జతలు. నెక్స్ట్, దోపిడీ పూర్వక సమాజంలో చూడండి, దోపిడీ పూర్వక సమాజంలో ఆదర్శవంతమైన సాధనే కుటుంబం. చూడండి, ఇక్కడ దోపిడీ పూర్వక సమాజంలో ఆదర్శవంతమైన సాధనే కుటుంబం అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది ఎవరు? చూడండి, ఆన్సర్ ఫ్రెడరిక్ ఎంగెల్స్. నెక్స్ట్, వివాహం ద్వారా ఏర్పడే కుటుంబాన్ని ఏమని పిలుస్తారు? చూడండి, వివాహం ద్వారా ఏర్పడే కుటుంబాన్ని ఏమని పిలుస్తారు? ఆన్సర్ జన్మప్రాప్త కుటుంబం. నెక్స్ట్, భారతదేశంలో ఏ వర్గంలో ఉమ్మడి కుటుంబం అదృశ్యమైంది? చూడండి, భారతదేశంలో ఏ వర్గంలో ఉమ్మడి కుటుంబం అనేది అదృశ్యమైంది, కనిపించకుండా పోయింది? ఆన్సర్ భూమి లేని వేతన కార్మికుల్లో. నెక్స్ట్, ఇక్కడ జతపరచమన్నాడు. చూడండి, ఇక్కడ వ్యక్తులను ఇచ్చాడు, ఈ వైపు వారు రాసిన గ్రంథాలను ఇచ్చి జతపరచమన్నాడు. చూడండి, గ్రూప్ ఏలో వ్యక్తులు ఇచ్చాడు, గ్రూప్ బిలో వారు రాసిన పుస్తకాలను ఇచ్చాడు. చూడండి, I P Desai, A M Shah, K M Kapadia, M S Gore. చూడండి, ఇక్కడ పుస్తకాలను ఇచ్చాడు, వీటిని జతపరచమన్నాడు. సరైన జత ఒకసారి చూద్దాం. సరైన జత చూస్తే ఏ ఆప్షన్ అనేది సరైన జత ఫ్రెండ్స్. నెక్స్ట్, ఒక నాయర్ కుటుంబం. చూడండి, ఇక్కడ ఒక నాయర్ కుటుంబంను కింద పేర్కొన్న ఏ విధంగా కూడా పిలుస్తారు? నాయర్ కుటుంబాన్ని ఏ విధంగా పిలుస్తారన్నాడు. ఆన్సర్ తార్వాడ్. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. కింది వాటిలో చూడండి, ఉమ్మడి కుటుంబం యొక్క లక్షణం కాని దాన్ని తెలపండి. ఉమ్మడి కుటుంబం యొక్క లక్షణం కానిది ఏది అన్నాడు. ఇక్కడ సభ్యులు ఒకరితో ఒకరు ఒకరితో ఒకరు బంధువులు కానవసరం లేదు అనేది లక్షణం కాదు ఇక్కడ.
నెక్స్ట్, కుటుంబంలో అధికారం ఒక స్త్రీపై ఆపాదిస్తే, చూడండి కుటుంబంలో అధికారం ఒక స్త్రీపై ఆపాదిస్తే దాన్ని ఏమని పిలుస్తారు అన్నాడు. ఆన్సర్ మాతృవంశీయ కుటుంబం. నెక్స్ట్, కింది వాటిలో ఉమ్మడి కుటుంబ క్షీణతకు కారణం కానిది తెలపండి. చూడండి, ఉమ్మడి కుటుంబం యొక్క క్షీణతకు కారణం కానిది ఏది అన్నాడు. ఆన్సర్ వ్యవసాయ ఉత్పత్తి పెరగడం. నెక్స్ట్, ఉమ్మడి కుటుంబం వల్ల కలిగే నష్టం తెలపండి. చూడండి, ఉమ్మడి కుటుంబం వల్ల కలిగే నష్టం అడిగాడు. చూడండి, ఉమ్మడి కుటుంబం వల్ల కలిగే నష్టం ఏది ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో అన్నాడు. చూడండి, ఆన్సర్ సోమరితనం పెరుగుతుంది. నెక్స్ట్, ఉమ్మడి కుటుంబం విభజనకు కారణం. చూడండి, ఉమ్మడి కుటుంబం విభజనకు కారణం ఏంటి? విభజనకు కారణం విభజనకు కారణం ఉమ్మడి కుటుంబం సోమరులను తయారు చేయడం, ఉమ్మడి కుటుంబం వ్యక్తివాదాన్ని అణిచివేయడం, ఉమ్మడి కుటుంబంలో సభ్యుల మధ్య వివాదాలు ఎక్కువగా ఉండటం. నెక్స్ట్, ఆధునిక కుటుంబంలో వి విధులు గుర్తించండి. చూడండి, ఆధునిక కుటుంబంలో విధులేవి? విధులను గుర్తించండి. ఆన్సర్ తగ్గుతున్నాయి. నెక్స్ట్, కుటుంబం ఆవిర్భవించడానికి కారణం ఏంటి? చూడండి, కుటుంబం ఆవిర్భవించడానికి కారణం ఏంటి? ఆన్సర్ లైంగిక ప్రేరణ, ఆర్థిక అవసరం, సంతానోత్పత్తి ఆవశ్యకత. నెక్స్ట్, నూతన వధువరులు విడిగా నివాసం ఏర్పరచుకునే పద్ధతిని ఏమంటారు? చూడండి, నూతన వధూవరులు విడిగా నివాసం ఏర్పరచుకునే పద్ధతిని ఏమంటారు అన్నాడు. ఆన్సర్ ఆన్సర్ చూస్తే నూతన స్థానిక నివాసం. నెక్స్ట్, కింది వాటిలో మాతృస్వామిక కుటుంబ లక్షణం కానిది ఏది? చూడండి, కింది వాటిలో మాతృస్వామిక కుటుంబ లక్షణం కానిది గుర్తించండి. ఆన్సర్ పతి స్థానిక నివాసం. నెక్స్ట్, మాతుల స్థానిక నివాసములు. చూడండి, ఇక్కడ మాతుల స్థానిక నివాసములో వివాహమైన జంట ఎవరితో నివసిస్తుంది? ఆన్సర్ వరుడి తల్లి సోదరుడితో. Pls friend's, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, చాలామంది ఈ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Pls friend's, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కు పరిచయం చేయండి. Please like, share and subscribe. Next question, కింద పేర్కొన్న ఏ తెగలో, చూడండి ఇక్కడ చూడండి, కింద పేర్కొన్న ఏ తెగలో మాతృ సంతతి కుటుంబం కనిపిస్తుంది? మాతృ సంతతి కుటుంబం ఏ తెగలో కనిపిస్తుంది అన్నాడు. ఇక్కడ చూడండి, ఏ తెగలో కనిపిస్తుంది? ఆన్సర్ కాశీలు. నెక్స్ట్, దేని ఆధారంగా కుటుంబాన్ని, చూడండి ఇక్కడ దేని ఆధారంగా కుటుంబాన్ని ఏక పత్నిత్వ బహుపత్నిత్వ కుటుంబంగా విభజిస్తారు? చూడండి, దేని ఆధారంగా కుటుంబాన్ని ఏకపత్నిత్వ బహుపత్నిత్వ కుటుంబంగా విభజిస్తారు? ఆన్సర్ వివాహం. నెక్స్ట్, తార్వాడ్ అనే కుటుంబ నమూనా కింది ఏ రాష్ట్రంలో కనిపిస్తుంది? చూడండి, తార్వాడ్ అనే కుటుంబ నమూనా ఏ రాష్ట్రంలో కనిపిస్తుంది? ఆన్సర్ కేరళ.
నెక్స్ట్, ఒక వ్యక్తికి వివాహమై సంతానం పొందితే ఏర్పడే కుటుంబాన్ని ఏమని పిలుస్తారు? చూడండి, ఒక వ్యక్తికి వివాహమై సంతానం పొందితే ఏర్పడే కుటుంబాన్ని ఏమని పిలుస్తారు అని అన్నాడు ఇక్కడ. ఆన్సర్ ప్రత్యుత్పత్తి. నెక్స్ట్, అధికారానికి విశేష ప్రాధాన్యముంటూ చూడండి, అధికారానికి విశేష ప్రాధాన్యం ఉంటూ తల్లిదండ్రులు పిల్లల సంబంధాలపై ఆధారపడే కుటుంబాన్ని ఏమంటారు? చూడండి, అధికారానికి విశేష ప్రాధాన్యం ఉంటూ తల్లిదండ్రులు పిల్లల సంబంధాలపై ఆధారపడే కుటుంబాన్ని ఏమని పిలుస్తారు అన్నాడు. ఆన్సర్ ఏకరక్త కుటుంబం. నెక్స్ట్, కుటుంబ వ్యవస్థకు చూడండి, ఇక్కడ కుటుంబ వ్యవస్థకు సంబంధించి కింది వాటిలో సరికాని దాన్ని గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన దాంట్లో సరికాని దాన్ని గుర్తించమన్నాడు. కుటుంబ విశ్వజనీనం, కుటుంబం అన్ని సమాజాల్లో ఒకే విధంగా ఉంటుంది, కుటుంబ వ్యవస్థ భిన్న సమాజాల్లో విభిన్న రీతుల్లో ఉంటుంది. కుటుంబ వ్యవస్థకు సంబంధించి కింది వాటిలో సరికాంది ఏది? ఆన్సర్ కుటుంబం అన్ని సమాజాల్లో ఒకే విధంగా ఉంటుందనేది సరికాంది. ఇవి ఫ్రెండ్స్ సోషియాలజీ సామాజిక శాస్త్రంలో భాగంగా కుటుంబం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's, like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.